అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం క్రోధి నామ సంవత్సరంలో ధనుసు రాశి వారి రాశి ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం ధనుస్సు రాశి. ధనుసు రాశి వారి ఈ సంవత్సర ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5. ఈ రాశి స్త్రీ పురుషాదులకు గురుడు 6వ స్థానంలో, రాహు కేతువులు 4, 10వ స్థానంలో ఉన్నత చేతను శని స్థితి యోగించును. అన్ని రంగాల తమ జీవితమునకు విలువ తెచ్చుకుంటారు. అధికార వర్గంలో మీ స్వయం ప్రతిభచే కార్యదీక్ష, సంఘంలో గౌరవము, పలుకుబడి కలుగును. పుణ్యక్షేత్ర సందర్శనము చేయుదురు. ధైర్య సాహసాలు పెరుగుట, కొన్ని శక్తులు సమకూరుట వల్ల ఆత్మీయతను పెంపొందించుట, సంఘంలో మంచి స్థానము, బంధుమిత్రుల వల్ల ఆదరణ పెరుగును. మీ యొక్క తెలివితేటలను అందరూ గుర్తించెదరు. మీరు చేయు పనులకు గృహ జీవితంలో నరఘోష ఎక్కువ. ఎంతటి ధన వ్యయముకైనను లెక్క చేయక విజయం సాధించుట, స్వవిషయంలో కంటే ఇతరుల విషయంలో శ్రద్ధ ఎక్కువ. మీ వాక్ప్రభావం గొప్పది. మీరు మాట్లాడే మాటలు అందరకు రుచించును. ప్రతి పనిలోనూ ముందడుగు వేయుదురు. కుటుంబ సమస్యలు తప్పవు. కుటుంబ వ్యక్తుల వల్ల ధన వ్యయం తప్పదు. శారీరకంగా ఒకసారి చిన్న చిన్న రుగ్మతలు మూలకంగా ధన వ్యయం తప్పదు. సోదరులు అనుకునే వారి వల్ల ధన నష్టము, ఊహించని సమస్యల్లో ఇరుక్కుపోవుట, గురుబలం వల్ల వాటి నుండి బయటపడదు. ప్రతి విషయంలో చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నను చివరకు అపకారము ఉపకారంగా పరిణమించును. కుటుంబ సమస్యల వల్ల ప్రతి చిన్న విషయాన్ని గమనించి మసులుకోవలెను. ఈ సంవత్సరం ఉద్యోగులకు అన్ని విధములుగా బాగుంటుంది. శ్రమకు తగిన గుర్తింపు ఉంటుంది. ఆదాయం ఎంత వచ్చినా మంచినీళ్ళ వల్ల ఖర్చవును. కుటుంబ సమస్యలు ఉంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్నవారికి ప్రమోషన్లు తప్పక లభించును. అయితే కుటుంబమునకు దూరంగా ఉండవలసి వచ్చును. గృహ నిర్మాణము చేయుదరు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం తప్పక ఉద్యోగం పొందగలరు. ప్రైవేట్ కంపెనీల్లో పనిచేయ వారికి గుర్తింపు వచ్చును. ఆదాయం కొరకు ఇతర కంపెనీలకు మారుదురు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ తగును. రాజకీయ నాయకులకు మహోన్నత కాలంగా ఉండును. ప్రజల్లో మంచి పేరు ఉంటుంది. అనేక సేవా కార్యక్రమాలు చేయుట వల్ల పార్టీలోనూ అధిష్టానంలోనూ ప్రత్యేకత సంపాదించుకుంటారు. ప్రభుత్వ సంబంధం లేదా పార్టీలోనైనా ఏదో ఒక పదవి తప్పక లభించును. ఎన్నికల యందు పోటీ చేసిన విజయం సాధిస్తారు. కళాకారులకు ఈ సంవత్సరం కొంతమేర అనుకూలించును. అవకాశములు వచ్చిన ఆదాయం అంతంత మాత్రమే. టీవీ, సినిమా రంగాల్లో ఉన్న గాయని గాయకులు, నటీ నటవర్గ ఇతర సాంకేతిక నిపుణులకు మంచి విజయాలు లభించుటచే పేరు ప్రఖ్యాతలు పెరుగును. ప్రభుత్వ మరియు ప్రైవేటు సంస్థల అవార్డులకు తప్పక వచ్చును. ఆదాయము బాగుండిన ఖర్చులు అధికంగా ఉండును. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అనుకూలమే. అన్ని రకాల వ్యాపారాలు బాగా సాగును. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారులకు ఆదాయం బాగుండిన ప్రభుత్వ సంబంధ దాడులు ఎక్కువగా ఉంటాయి. ఆదాయ పన్ను వారి షూరిటీలు తప్పవు. బిల్డింగ్ నిర్మాణ పనులచే వారికి లాభమే. కాంట్రాక్ట్దారులకు నూతన కాంట్రాక్టులు వచ్చును. షేర్ మార్కెట్లో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఒక్కసారి విపరీత నష్టములు వచ్చిన చివరకు పుంజుకోగలరు. జాయింట్ వ్యాపారం చేయువారికి భాగస్వాములతో సఖ్యత, ధనలాభము. ఇనుము, స్టీలు, ఇసుక, కంకర వ్యాపారస్తులకు అనుకూలత తక్కువ. సరుకులు నిల్వ చేయువారికి లాభం. విద్యార్థులకు ఈ సంవత్సరం గురుబలం బాగున్నది. మంచి జ్ఞాపక శక్తి వలన మంచి మార్కులతో ఉత్తీర్ణులు. విదేశీ చదువులు లాభించును. Engineering, medical, LAWCET, ICET, ACET, ECET, BEd, polytechnic మొదలగు ఇంటర్ పరీక్షలు రాయువారు మంచి ర్యాంకులు పొంది కోరుకున్న కాలేజీకు సీట్లు పొందగలరు. క్రీడాకారులకు అనుకూలమే. అనేక విజయాలు లభించును. వ్యవసాయదారులకు కూడా అనుకూలమే. రెండు పంటలు మంచి దిగుబడి వలన ఆదాయం బాగుండును. రుణములు తీరిపోవును. కౌలుదారులకు విశేష ఫలితాలు ఉంటాయి. చేపలు, రొయ్యలు చెరువులు వారికి గత సంవత్సరం కంటే బాగుండును. ఆదాయం తగ్గును. ఆర్థికంగా బాగానే ఉండును. మరి స్త్రీలకు ఈ సంవత్సరం గురుబలం వల్ల మీ మాటకు విలువ పెరుగును. మీ పేరుతో స్థిరాస్తులు, విలువైన వస్తువులు కొంటారు. మీ చేతికి ఎంత ధనం వచ్చినా నిమిషాలలో ఖర్చగును. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో కూడిన బదిలీలు, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన, విడిపోయిన భార్యాభర్తలు కలుసుకుంటారు. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ, పుత్ర సంతాన ప్రాప్తి, వివాహం కాని స్త్రీలకు తప్పక వివాహం జరుగును. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు గురువు రాహువులు ప్రభావం వల్ల, శని ప్రభావం వల్ల జీవన సౌఖ్యం కొంతమేర జాగ్రత్త అవసరం, ఆందోళన. మరి ధనుసు రాశి వారు ఈ సంవత్సరం చేయవలసిన శాంతులు. ధనుసు రాశి వారికి నరఘోష అధికం. మంగళవారం నియమాలు పాటించి శివాలయాల్లో శనేశ్వరికి తైలాభిషేకం చేయించాలి. శ్రీశైల క్షేత్రం సందర్శనం చేయాలి. శివదీక్ష తీసుకోవాలి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.